రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలకు సంబంధించిన అరెస్టులపైన విపరీతంగా జరుగుతున్నాయి. ఇప్పటికే వైసీపీకి సంబంధించి కొంతమంది ప్రముఖంగా ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పైన కూడా వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తూ వస్తున్నారు. కేసులు నమోదు చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అయితే దాంతోపాటు గత ప్రభుత్వం అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే చంద్రబాబు నాయుడు పైన, కూటమి సర్కార్ పైన, అలాగే పవన్ కళ్యాణ్ పైన కామెంట్లు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూటమి సర్కార్ డిసైడ్ అయింది. దానికి అనుగుణంగానే కూటమి సర్కార్ గత ప్రభుత్వంలో కేసులు పెట్టినా కూడా ఎవరైతే స్పందించకుండా ఉంటారో, లేదంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఒత్తిళ్ల మేరకు ఎవరైతే పోలీసులు కూడా ఆ కేసుల్ని నమోదు చేయకుండా వాళ్ళని విచారించకుండా ఉంటారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయింది. అయితే దీనికి అనుగుణంగానే ఇప్పటికే ఉన్నటువంటి వైసీపీ నేతలందరినీ కూడా ఒక్కొక్కరుగా అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. బోరుగడ్డ అనిల్ కుమార్ని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఆయన్ని ఆయనకు సంబంధించినటువంటి వివాదాన్ని కూడా మనం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత భారతీరెడ్డి పిఏగా ఉన్నటువంటి వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, అలాగే వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి అతని పర్సనల్ సెక్రటరీగా ఉన్నటువంటి రాఘవరెడ్డి కావచ్చు, ఇలా ఒక్కొక్కరుగా కూడా అరెస్టులు చేసుకుంటూ వస్తున్నారు. అరెస్టులు చేసుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ అంటే గత ప్రభుత్వంలో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి దాంట్లో పోలీసులు అరెస్ట్ చేసి పోలీసులు స్టేషన్లో కూడా ఉంచినటువంటి ప్రక్రియ నమోదవుతుంది. అయితే ఇలా అరెస్టులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీలో అప్పట్లో గతంలో ఫైర్ బ్రాండ్స్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులపైన కూడా ఈ అరెస్టులు నమోదు చేయాలని చెప్పేసి కూడా కూటమి సర్కార్ డిసైడ్ అయింది. దానికి అనుగుణంగానే రోజా పైన కూడా ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఆర్జీవీ ఆర్జీవీ పైన కూడా ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. అంటే ఆర్జీవీకి సంబంధించి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వివిధ రకాల సినిమాల రూపంలో వైసీపీని అదే కూటమిని టార్గెట్ చేసే విధంగా ఇటు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, నారా లోకేష్ని టార్గెట్ చేసే విధంగా వివిధ రకాల సినిమాల్ని నిర్మించారని చెప్పేసి ఆయన మీద కేసులు నమోదయ్యాయి. దాంతోపాటు కొన్ని ఇంటర్వ్యూల్లో కానివ్వండి, కొంత ప్రెస్ మీట్లో కానివ్వండి, ఆయన మాట్లాడినటువంటి తీరు లేదంటే ఆయన చేసినటువంటి కామెంట్స్ కూడా తమ వ్యక్తిగత భంగానికి భంగాన్ని కలిగించే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్జీవీ మీద కూడా కేసు నమోదైంది. అయితే గతంలోనే ఆర్జీవీ మీద కేసు నమోదైనప్పటికీ కూడా ఎక్కడా కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎక్కడా కూడా ఆర్జీవీ మీద చర్యలు తీసుకోవాలి. తాజాగా రాజమండ్రిలో పోసాని కృష్ణమురళి వైసీపీ కీలక నేతగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మీద కూడా కేసు నమోదైంది. రాజమండ్రిలో జనసేన నేతలు ఇప్పటికే పోసాని కృష్ణ మీద పలుసార్లు కేసులు నమోదు చేసినప్పటికీ ఎక్కడా కూడా పోలీసులు చర్యలు తీసుకోలేదు. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూడా పోసాని పైన పలుమార్లు కేసులు నమోదైనప్పటికీ ఎక్కడా కూడా పోలీసులు దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆయన విచారించే పరిస్థితి కూడా లేదు. సో ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి, పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని విమర్శించారని చెప్పేసి ఏవైతే వార్తలు ఉన్నాయో అలాంటి నేపథ్యంలో జనసేన నేతలు ఈరోజు రాజమండ్రిలో మరోమారు కేసు నమోదు చేశారు. రాజమండ్రిలో కేసు నమోదు చేసి గతంలో కూడా కేసులు నమోదు చేశాం, వాటి మీద విచారించలేదు. సో ఇప్పటికైనా దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోసాన్ని విచారించాలని చెప్పేసి జనసేన నేతలు కోరుతున్నారు. అయితే దీనికి సంబంధించి పోసాన్ని కూడా అరెస్ట్ చేస్తారా అనేటువంటి ఒక వాదన అయితే ఇక్కడ వినిపిస్తుంది. ఎందుకంటే జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్కి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే పోసాని కృష్ణమురళి చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ వస్తుంటారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ భార్యలపైన అలాగే పవన్ కళ్యాణ్ కుటుంబానికి సంబంధించి ఆయన చాలాసార్లు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా అప్పుడు ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం చెప్తుందో దానికి అనుగుణంగానే ఇప్పుడు వీళ్ళందరి మీద కేసులు నమోదవుతున్నాయి. కాబట్టి పోసాని మీద కూడా కేసు నమోదైంది కాబట్టి ఆయన మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఏమైనా ఆస్కారం ఉందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. కానీ ఇప్పటికి కూడా ఎక్కడ కూడా ఎవరు ఎన్ని అరెస్టులు జరిగినా, ఎంతమందిని అరెస్ట్ చేసి లోపల పెట్టినా కూడా, ఎంతమంది మీద కేసులు పెట్టినా కూడా వైసీపీ నేతలు ఎవరూ కూడా తగ్గడం లేదు. వాళ్ళు మాత్రం వాళ్ళు ఏదైతే దూరంతో ముందుకెళ్ళాలనుకున్నా అదే దూరంతో ముందుకెళ్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు పోసాని మీద అలాగే ఆర్జీవీ మీద కేసులు నమోదవటం మాత్రం ఇప్పుడు ఇండస్ట్రీ పరంగా ఇటు రాజకీయ పరంగా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో వీళ్ళ మీద చర్యలు ఎలా ఉంటాయనేది మాత్రం చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరి మీద కేసులు నమోదు చేసి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇటు జనసేన టీడీపీ అభిమానులు అయితే కోరుతున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరి ఇంపాక్ట్ గతంలో ఎంత చూసామో, గతంలో వీళ్ళిద్దరు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే పార్టీల మీద వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మమ్మల్ని ఎంతో బాధపరిచాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి జనసేన టీడీపీ శ్రేణులు గట్టిగా కోరుతున్నారు. మరి దీని మీద ప్రభుత్వం, పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది.